పని దొంగ గాడిద అనే కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊరి పేరు చింతలగుట్ట. ఆ గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి రెండు జంతువులు ఉన్నాయి. ఒకటి గాడిద, రెండు మేక. ఇవి ఆ రైతుకు పనిలోనూ తన కుటుంబానికి సహాయం చేసేవి. ఎలా అంటే, గాడిదేమో ఆ యజమాని యొక్క సామాన్ల బరువులు మోసేది, మేక తన పాలతో కుటుంబానికి సహాయం చేసేది. ఒకరోజు గాడిద తన స్వార్థంతో మేకతో ఇలా మాట్లాడుతుంది. మేక, నీవు ఏ బరువులు మోయవు, నీకు రోజు మేత పెడతాడు, నాకు కూడా అదే మేత పెడుతున్నాడు. నీవు ఏ పని చేయకుండా మేత పెడుతున్నాడు, నేనేమో ఆ బరువని ఈ బరువని మోస్తూనే ఉన్నాను. ఇది నీకు ధర్మమా చెప్పు మేక అని స్వార్థంతో అన్నది. నిజమే, నువ్వు చెప్పింది సబబుగానే ఉన్నది. కానీ గాడిద చేసే పని గాడిదే చేయాలి, గుర్రం చేసే పని గుర్రమే చేయాలి అనే సామెత ఉన్నది, నీకు తెలుసు అనుకుంటా. నేను మేకను కాబట్టి దేవుడు నాకిచ్చే ప్రత్యేకత నాకుంది. నా పాలు మాత్రం తాగుతారు, నీ పాలు తాగుతారా? త్రాగరు కదా. అందుకే యజమాని నన్ను పాల కోసం పెంచాడు, నిన్ను మోయడానికి పెంచాడు. నన్ను చూసి నువ్వు అసూయపడడం మంచిది కాదు అంటూ చిన్న హెచ్చరికలిస్తూ వచ్చింది. అయితే మంచిది, నేను ఈరోజు నుంచి బరువులు మోయను, నేను నీళ్లు త్రాగను, గడ్డి మేయను, అనారోగ్యం వచ్చినట్లు నటన చేస్తాను. అప్పుడు యజమానుడు నాకు ఎందుకు పని చెప్తాడు? నాకు పని చెప్పడు. కాబట్టి నీలాగా నేను కూడా పని చేయకుండా ఉంటాను అని మేకతో చెప్పడమే కాకుండా అలాగే నటన చేయడం ప్రారంభం చేసింది. అయ్యో, ఈ గాడిద కొన్ని రోజులుగా మేత మేయట్లేదు, నీళ్లు తాగట్లేదు, దీనికి అనారోగ్యం వచ్చినట్టుంది. నేను పశువుల డాక్టర్ కూడా చూపించాను, అయినను డాక్టర్ కూడా ఈ రోగం అర్థం కాలేదు. డాక్టర్కి అర్థం కాలేదంటే ఇది పెద్ద రోగం ఉన్నట్టుంది. ఇప్పుడు నా మూటలు ఎవరు మోయాలి? దీన్ని కటికవానికి అమ్మి వేరొక్క గాడిదను తెస్తాను అని వేరొక వ్యక్తితో మాట్లాడడం మేక విన్నది.
గాడిద గాడిద, నేను ఇప్పుడే యజమానుడు మాట్లాడంగా విన్నాను, నిన్ను కటికవానికి అమ్ముతాడంట. ఎందుకంటే కొన్ని రోజులుగా నీవు మూటలు మోయట్లేదంట, అనేకసార్లు వైద్యులకు కూడా చూపించిండంట, అయినా నీ రోగం తక్కువ కాలేదు అని బాధపడుతూ పనికిరాని పశువును కటికవానికి అమ్మడమే మేలు అని వేరొక వ్యక్తితో మాట్లాడడం నేను చూశాను, విన్నాను. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండు, లేకపోతే నీ ప్రాణానికి ముప్పు వస్తుంది. మరుసటి రోజు నుంచి గాడిద నీళ్లు తాగడం, మేత మేయడం, మూటలు మోయడం, చకచక నడవడం, యజమానుడు రాకముందే చురుకుగా లేవడం, చురుకుగా ఉండడం మొదలైన పనులు చేస్తూ వచ్చింది. వెంటనే యజమానుడు తన తీర్మానాన్ని విరమించుకున్నాడు. గాడిదకు ఆరోగ్యం బాగా అయినట్టుంది, ఇంకా కటికవానికి ఎందుకు అమ్ముడులే అనుకొని అదే గాడిదతో పని చేయించుకున్నాడు. దేవుడు ఎవరి పని వారికి నిర్ణయించినాడు. దాని నుండి తప్పించుకున్న నాడు నిన్ను దేవుడు తప్పిస్తాడు. పనిని నమ్ముకున్నవాడు ప్రాణాలు కాపాడుకుంటాడు. మనకు అప్పజెప్పిన బాధ్యత మనము సక్రమంగా చేయాలి.
హాయ్, మీ కుందేలును ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.